ఇంపార్టెంట్ రెలవెంట్ టాపిక్కే అడుగుతున్నాను, with all your due regards to you.
Yes sir.
మీరు తెలంగాణ మనిషి, తెలంగాణ భాషకి వాటికి మీరు అద్భుతమైన స్టాంపింగ్, ఐఎస్ఐ. ఓకే, ఇప్పుడు జరుగుతున్నది అసలు తెలంగాణ ఆంధ్ర మాటలు, ఆంధ్ర పాటలు, ఆంధ్రాకి సంబంధించిన అన్నది చాలా పెద్ద ఇష్యూ జరుగుతున్నది బయట. బాలుగారి విగ్రహం కూడా పెట్టడానికి వీల్లేదు రవీంద్ర భారతిలో.
అవును అవునవును.
How will people in Telangana or people behind the movement that is running, that has been running for the last one week, how will they receive this?
Yeah.
Brahmaji గారు, బ్రహ్మాజీ గారు,
Brahmaji గారు, అలా వెళ్ళిపోవడానికి వీల్లేదు. మీరు ఏంటి
How will I
Brahmaji గారు,
ఇక్కడ?
receive this అంటే what is the right stand అంటున్నారా?
మీరు
అంటే I can only tell you my opinion sir.
Please.
గ్యారంటీడ్గా నేను ఒకటే చెప్తున్నాను వచ్చేసి ఏంది అంటే, in terms of governance we have divided, కానీ not in terms of culture, not in terms of anything.
బ్రహ్మాజీ గారు,
Our emotions are the same, we are the same people.
Fantastic, fantastic, fantastic.
ఏమంటున్నానంటే that imaginary line should never divide us. లేకుంటే బిజినెస్ డివైడ్ చేయలేదా మనం? We didn't even divide business. So we have heard so many legendary artists and cultures from all over the country. అది మర్చిపోదాం యాక్చువల్లీ, తెలంగాణ ఆంధ్ర అని కాదు. And I have grown up on so many influences from all over the state, two states. So A Rajahmundry నాది, వరంగల్ నాది,
సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలిసిన తెలుగునాడు మనదే, మనదే, మనదేరా.
అంతే మరి. Absolutely. So let us spread love and let's do it through cinema.
Good sir, great, great.
Tarun గారు, తరుణ్ గారు, తరుణ్ భాస్కర్ గారు Sir, 10 ఏళ్ళు అయిపోయింది సార్ ఇండస్ట్రీలోకి వచ్చి.
Sir. Sir, మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్.
సరే, నేను లేచి వెళ్ళిపోతాను సార్. ఇది మాత్రం very bad behaviour sir.
ఏది
Last time మీరు అలాగే అన్నారు, దాన్నే పట్టుకు అందరూ ట్రాల్ చేస్తున్నారు. అంటే మేము అనలేమా మిమ్మల్ని?
సార్?
ఓ flop director, ఓ flop hero, flop అని చెప్పి మేము మాట్లాడలేమా? దాన్ని పట్టుకు అందరూ ట్రాల్ అది కరెక్ట్ కాదు సార్.
సార్ నన్ను sorry sir, sir respecting you sir.
మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి Sir, అది తప్పది sir, 100% తప్పు.
అరే తప్పు, sorry sir, sir I'm accepting sir.
మీరు you should accept sir.
మీ కాలు మొక్కమంటారా
చర్చ వద్దు సార్. సార్ ఎందుకు సార్ ఇప్పుడు అన్నసరిగా? ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు, ఒకసారి ఆ మాట మీరు నోరు జారారు, దాన్ని బట్టి ట్రాల్ చేశారు, మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నారు.
సార్? నేను ఇప్పుడే అంటున్నాను.